తెలంగాణలో నిత్యం ప్రభుత్వ బడులు, హాస్టల్లో జరుగుతున్న ఆహార కల్తీ, విద్యార్థుల మరణాలపై ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి. ఏనుగు సుదర్శన్ రెడ్డి గారిని ముందస్తు అరెస్టు, ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ కు తరలింపు. రాష్ట్ర ప్రభుత్వ దమన నీతిపై వైఎస్ఆర్ కమెంట్స్. ప్రజాపాలన ప్రశ్నించే గొంతు నొక్కడమేనా? తెలంగాణలో అసమర్థుల పాలనలో బడి పిల్లల బతుకులకు భరోసా లేని దుర్భర పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డారు. సంక్షేమ హాస్టళ్లలో కల్తీ ఆహారం నిత్య కృత్యం అయ్యింది. బడుల్లో ఉండాల్సిన విద్యార్థులు ఆసుపత్రుల్లోనూ, బడుల వంటశాలలు ఎలుకలకు శాశ్వత నివాసాలు అయ్యాయి. విద్యా సరస్వతులకు విరజిల్లాల్సిన విద్యార్థులు మృత్యువడికి చేరుతున్నారు. బాసర వంటి ప్రతిష్టాత్మక విద్యా సంస్థలో ఆత్మహత్యలు నిత్యకృత్యం అయ్యాయి. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం చేత మొట్టికాయలు చేయించుకున్నప్పటికీ పాలకుల అసమర్థత, మొద్దు నిద్ర వీడకపోవడం హేయనీయం.
జై శ్రీరామ్. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుందన్న నిదర్శనం ఇలాంటి అరెస్టులు. ఈరోజు ప్రజాపాలన పేరు మీద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ప్రజలని ఉద్ధరిస్తారని చెప్పి ఈరోజు ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు అక్రమ అరెస్టులతో ఈరోజు మా బీజేపీ పార్టీ నాయకులని ఈరోజు ప్రతి ఒక్క యువతని అరెస్ట్ చేయడం వల్ల ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతూ ఉంది. ఎందుకంటే గత 10-15 రోజులుగా ఈ రాష్ట్రంలో హాస్టళ్లలో, వసతి గృహాలలో, గురుకులాలలో అనేక మంది విద్యార్థులు ఈరోజు విష ఆహారంలో ఈరోజు పాయిజన్ ఉండడం వలన ఈరోజు ఎంతోమంది విద్యార్థులు హాస్పిటల్లో పాలైనా చనిపోతున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రాష్ట్రంలో గతంలో 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఇలాగే సాగింది. దాన్ని ప్రశ్నించే గొంతుక అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు అదొక బాసర ఐఐటిలో అనేక కార్యక్రమాలు తీసుకుంటారు. కానీ ఇప్పుడు అది గుర్తు రావడం లేదు రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి. అయితే రాష్ట్రంలో ఇలాంటి పరిపాలన సాగుతుండడం వల్ల ఈ రోజు మళ్ళా ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు రైతుల సంబరాల పేరు మీద ఈరోజు మహబూబ్నగర్లో కార్యక్రమం తీసుకుంటున్నారు. ఈరోజు రైతులకు ముఖ్యంగా మా మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు మా ఘట్కేసర్ పరిసర ప్రాంతాల్లో రైతుల పక్షాన మేము ఒక్కరిని అడుగుతున్నాం. ఈరోజు ఒక్క రైతు కూడా ఈరోజు రైతు రుణమాఫీ కాలేదు, రైతు భరోసా పేరు మీద రైతు భరోసా ఇవ్వలేదు. ఇట్లా ఈరోజు ప్రతి ఒక్క ప్రజలని మోసం చేసుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి పరిపాలన సాగుతూ ఉంది. నిజంగా రేవంత్ రెడ్డికి ఈ ప్రజల మీద, ఈ గురుకులాల మీద, ఈ విద్యార్థుల మీద నిజంగా ప్రేమ కానీ సోయి కానీ ఉంటే ముఖ్యంగా వాళ్ళకు మంచి ఆహారం పెట్టే విధంగా ప్రయత్నాలు చేయాలి. కానీ ఇలాంటి అక్రమ అరెస్టులు అంటే అరెస్టులు చేయడం అంటే కూడా ఈరోజు రాత్రిపూట వచ్చి ఈరోజు ఉగ్రవాదులు ఒక దొంగల్లాగా అరెస్ట్ చేసినట్టు మమ్మల్ని అరెస్ట్ చేయడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదేమైనా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పాలనపై నిరంతరం మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు కొనసాగిస్తూ వస్తున్నాం. ప్రజల పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒకసారి అంటే ఈ రేవంత్ రెడ్డి పరిపాలన ప్రశ్నించే గొంతుగా ఈరోజు బీజేపీ పార్టీ మా రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర అధ్యక్షుడైన కిషన్ రెడ్డి గారు, మా స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారి సారథ్యంలో ప్రతి విషయం మీద మేము పోరాటం, ప్రజల పక్షాన ఉండి పోరాడతామని తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై.